చెప్పండి అందరికీ నమస్కారాలు అండి మీకు అందరికీ తెలిసిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏడు లక్షల హౌసెస్ హౌసెస్ ని ఈ రాష్ట్రంలో పేద నిరుపేదలకు హై క్వాలిటీ హౌసెస్ అది షీర్వాల్ టెక్నాలజీతో ఎమ్యూనిటీస్ ఫుల్ ఎమ్యూనిటీ గా చేసి దాదాపు ఐదు లక్షల హౌసెస్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకొని వాటిని గ్రౌండ్ చేస్తే గత ప్రభుత్వం వాటిని రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదిచ్చింది అయితే అవి కూడా పూర్తి చేయాలి ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో చేసినామో వాటిల్లే ఉంచి వాటిలో కూడా కట్టాయిలు చేయటం రకరకాలుగా పాలసీలని మార్చి గందరగోళం చేసిన ప్రజల్ని ఈరోజు ఎవరికైతే పద్నాలుగు పంతొమ్మిదిలో హౌస్ అలాట్ చేసామో వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు ఏదేమైనప్పటికీ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు గత ప్రభుత్వం ఎన్ని అవకతవక చేసినా పేద ప్రజలు ఇబ్బంది పడకూడదు వాళ్ళందరికీ మనం అనుకూల ప్రకారం హౌసెస్ కంప్లీట్ చేయమని ఆదేశించారు దాని మీద ఈరోజు చిట్కో హౌసెస్ ఏదైతే ఉందో అవన్నీ కూడా రేపు జూన్ ఎండింగ్ లోపల అన్ని కంప్లీట్ అయ్యేటట్టుగా ఆ రెండు లక్షల అరవై ఒక్క వేలు దానికి అడుగులేస్తుంది మొత్తం దాని మీద ఈ ఉన్న సమస్యల అనేక సమస్యల్ని అధికారులు యాక్చువల్గా డిస్కస్ చేయడం జరిగింది ఆ సమస్యలను అధిగమించి జూన్ కల్లా అన్ని హౌసెస్ ఆడ్యాండల్ చేస్తారు